నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ఈరోజు కూడా మన ఏరియాలో క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. నైట్ అంతా వర్షం పడింది, మళ్ళీ ఇప్పుడు వర్షం పడేలా ఉంది. అందుకోసం ఒక పక్కే పట్టలు తీశానండి. ఎందుకంటే నిన్న కూడా పట్టలు తీయలేదు, ఈరోజు కూడా పట్టలు తీయకపోతే మచ్చ వచ్చే అవకాశం ఉందండి నారుకి. అందుకోసం ఒక పక్కే పట్టలు తీశానండి. మీ ఏరియాలో వర్షం పడుతుందా లేదా కమెంట్ రూపంలో కన్ఫామ్గా కమెంట్ చేయండి. ఒక పక్కే తీసానండి, ఎందుకంటే వర్షం పడితే త్వరగా పట్టలు వేసుకోవచ్చు. అలాగే మన దగ్గర నారు తీసుకెళ్ళిన రైతు మళ్ళీ ఈరోజు ఫోన్ చేశారండి. తేజ వెరైటీలో డబల్ టూ ఒక వెయ్యి మొక్క ఇచ్చిరావడం జరిగింది. చూడొచ్చు మీరు ఒకసారి. మన నర్సరీలో నారు విషయానికి వస్తే తేజ వెరైటీలో double two, మైకో యశస్విని, three four one, super ten దొరికిద్దండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మనకి ఫోన్ చేయొచ్చు. అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతుకి నారు ఇచ్చిరావడం జరిగిందండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thanks అండి.